హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన YouTube channel village bus. Friends, మీకైతే ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. సో ఇదేంటంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మన పోలీస్ వారి వేలంపాట బైకులు ఉన్నాయి. అలాగే వచ్చేసి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో మీకు క్లియర్ చెప్తాను. సో ఎక్కువ అయితే లేవన్నమాట. మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ క్లియర్గా అడ్రస్ చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఇది ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వచ్చేసి మన జోగులాంబ గద్వాల్ డిస్టిక్ నందు వివిధ కేసుల్లో మన పట్టుబడిన వెహికల్స్ ఉంటాయి కదా, ఆ వెహికల్స్ అయితే వేస్తున్నారు. రెండు ద్విచక్ర వాహనాలు, మన మోటార్ సైకిల్ రెండు ఉన్నాయి. అలాగే ఒకటి స్కార్పియో అయితే ఉందన్నమాట. సో రేపైతే ఏలం జరుగుతుంది 3వ తారీఖు. మనకి 3వ తారీఖు 7వ నెల 2025 గురువారం రోజు అనమాట, రేపే. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే మన ఆధార్ కార్డు తప్పనిసరి తీసుకెళ్ళాలి ఉదయం 10 గంటలకి. మీకు డెఫినెట్లీ చూసుకోండి, మీకు ఖచ్చితంగా కొన్ని వెహికల్స్ బాగుంటాయి. నేను ఈ వీడియో చేస్తున్నది ప్రస్తుతం ఒక శాంపిల్ వీడియో అనమాట. సో నా దగ్గర అయితే పాత వీడియో ఉంది, సో అది వీడియో చేస్తున్నా దీనికి మీకు వచ్చేసి. ఫ్రెండ్స్, మీకు మామూలుగా అయితే దీనికి ఏలం పాడడానికి ఒక 5,000 లేదా 10,000 అయితే డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. సో ఏలం పాడేటప్పుడు పాడిన తర్వాత మీరు ఏమైనా వెహికల్ తీసుకోలేదనుకోండి, వేలం పాడలేదనుకోండి, మీ డబ్బులు అయితే మీకు రిటర్న్ వస్తాయి. వేలం పాడినారంటే మీ అమౌంట్ అయితే దాంట్లో కట్ చేయడం జరుగుతుంది. సో మిగతా అమౌంట్ మీకు ఇచ్చేస్తారనమాట. మూడే వెహికల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ లేవు. రెండు బైక్స్ ఉన్నాయి, మిగతాది ఒకటి స్కార్పియో ఉందన్నమాట. ఈ మూడు వెహికల్స్ ఉన్నది, ఎక్కువ లేవు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన గద్వాల, జోగులాంబ గద్వాల డిస్టిక్లో అనమాట, గద్వాల్లోనే ఉంది. సో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీకు తెలిసిన ఎవరినైనా కూడా ఇన్ఫర్మేషన్ క్లియర్గా అడగండి, మీకు డెఫినెట్లీ మొత్తం క్లియర్గా చెప్తారు. ఇక మీకు వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోతో కలుద్దాం, అంతవరకు సెలవు. Okay, bye friends.